డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ రాష్ట్రాల విభజన, పునర్విభజన అనేటువంటి ఇది వచ్చినప్పుడు ఆయన భాషా ప్రయుక్త రాష్ట్రాలను వ్యతిరేకించినాడు. ఒక రాష్ట్రానికి ఒక భాష ఉండొచ్చు, కానీ ఒక భాష ఉన్న వాళ్ళందరికీ ఒకటే రాష్ట్రం ఉండాల్సిన అవసరం లేదు అనేది ఆయన ప్రిన్సిపల్ అని ఆయన UP example, Bihar example, Madhya Pradesh example చెప్పినాడు.
ఒకే రాష్ట్రం ఉండాలనేది లేదు. ఎగ్జాక్ట్లీ. Madhya Pradesh అవును
హిందీ వాళ్ళందరూ మాట్లాడేది ఒకటే రాష్ట్రం ఉండక్కర్లేదు. యూపీని 5 భాగాలు చేయమని చెప్పినాడు, బీహార్ని 3 భాగాలు చేయమని చెప్పినాడు, మధ్యప్రదేశ్ని 2 భాగాలు చేయమని చెప్పినాడు. అంటే ఇట్లా చేయకపోతే పొలిటికల్గా మొనోపలి పెరుగుతుంది, హెజమనీ పెరుగుతుంది, పెరిగి దక్షిణాది రాష్ట్రాలకి మనం దూరం అవుతాము. దక్షిణాది రాష్ట్రాలు భాషా ప్రయుక్త రాష్ట్రాలుగా విడిపోయి ఉంటాయి. కాబట్టి ఫ్యూచర్లో ఈ ప్రమాదం వస్తుందని ఆయన 50 సంవత్సరాలు 70 సంవత్సరాల కింద ఈ హెచ్చరిక చేసినారు. ఇవాళ ఈ పునర్విభజనలో కరెక్ట్గా అది రిఫ్లెక్ట్ కాబోతుంది.
100% జరుగుతుంది. మీరు అమెరికాను చూస్తే చక్రపాణి అన్న, అక్కడ ఉండేది 50 రాష్ట్రాలు. కానీ అక్కడ వాళ్ళ సిస్టమ్ ఏంటి? వాళ్ళది ప్రెసిడెన్షియల్ డెమోక్రసీ, పార్లమెంటరీ డెమోక్రసీ కాదు. అక్కడ ఏం చేసినారు? అక్కడ సెనెట్లో రాష్ట్రం చిన్నదైనా పెద్దదైనా ఇద్దరు సెనేటర్లు ఉంటారు. 50 × 2 100 మంది సెనేటర్లు ఉంటారు. తద్వారా రాష్ట్రం చిన్నదైనా పెద్దదైనా, ఉత్తరప్రదేశ్ అయినా గోవా అయినా లేదా బీహార్ అయినా telangana అయినా, ప్రయోజనాలు మాత్రం రాష్ట్ర విశాల ప్రయోజనాలు, రాష్ట్రం యొక్క ఇంట్రెస్ట్ ప్రొటెక్ట్ చేసే విషయంలో ఈక్వల్ వాయిస్ ఉంటుంది. ఇప్పుడు అంబేద్కర్ గారు అన్నారు కదా ఒక మాట,
ఈ ప్రతిపాదన ఆయన తీసుకొచ్చారు.
అంబేద్కర్ గారు అంటున్న మాట ఒకటి, అంబేద్కర్ గారు చెప్పిన మాట, ఒక మనిషికి ఒక ఓటు అనే మాట ఏదైతే నన్ను అడిగితే ఇప్పుడు దేశంలో రాష్ట్రాల సైజుతో నిమిత్తం లేకుండా రాష్ట్రాల యొక్క గొంతు పార్లమెంట్లో వినబడాలి, ప్రతి రాష్ట్రం యొక్క ప్రయోజనాలు కాపాడబడాలి అంటే మాత్రం మనం డెఫినెట్గా ఆలోచన చేయాల్సిన అవసరం అయితే ఉంది ఈ నిమిషానికి. రెండోది, రేపు నిజంగానే ఈ కేంద్ర ప్రభుత్వం, ముఖ్యంగా బీజేపీ వాళ్ళ ఆలోచన ఎట్లా ఉందంటే వాళ్ళ ప్రాబల్యం మొత్తం కూడా ఉత్తరాదిలోనే ఉంది. దక్షిణాదిలో బీజేపీకి పెద్ద ప్రాబల్యం లేదు. ఏదో అక్కడో ఇక్కడో ఫ్లాష్ ఇన్ the pan లాగా 4 సీట్లు గెలిస్తే గెలిచిండొచ్చు, కానీ ఒక పునాది అయితే లేదు ఇక్కడ, బలమైన క్యాడర్ కానీ నిర్మాణం కానీ లేదు. వాళ్ళ ఆలోచన కొద్దిగా డేంజరస్గా కనబడుతూ ఉన్నది. వాళ్ళ ఉద్దేశం ఏమంటే ఇప్పుడు ఈ డీలిమిటేషన్ ద్వారా ఒక ఫర్మ్ గ్రిప్, అంటే ఇంకా దేశం మళ్ళీ ఇంకొక 25 ఏళ్ల పాటు మన గుప్పిట్లో మన కబంధ హస్తాల్లో ఉండే విధంగా మందబలంతో ఈ దేశాన్ని శాసించాలి అనే విధంగా వాళ్ళు వాళ్ళ ఉత్తరాదిన సీట్లు పెంచి దక్షిణాది గొంతు కోసే ఆలోచనలో ఉన్నట్టు కనబడుతూ ఉంది. ఇది గనక జరిగితే ఆ మహాత్ముడు, ఆ మహానుభావుడు ఊహించినట్టు దేశ సమగ్రతకే ముప్పొచ్చే ప్రమాదం కూడా ఉంది.
అంబేద్కర్ గారు సమానత్వం అన్నది కేవలము కులాల సమానత్వం కాదు, వ్యక్తుల మధ్యనే కాదు, జెండర్ మధ్యన, వ్యవస్థల మధ్యన, రాష్ట్రాల మధ్యన.
వ్యక్తుల మధ్యనే కాదు, వ్యవస్థల మధ్యన ఉండాలి, రాష్ట్రాల మధ్యన ఉండాలి.
కాబట్టి దాన్ని ఒకసారి రీలుక్ చేసి ఒక ఇది చేసి రాజ్యాంగాన్ని పరిరక్షించడంలో అది కూడా ఒక భాగం.
అంటే మీరు గొప్ప మాట చెప్పారు, నేను అందుకే రాసి పెట్టుకున్నాను ఇది.
అంబేద్కర్ గారు చెప్పిన ఒక మన రాజ్యాంగంలోనే పొందుపరిచిన ఒక ముఖ్యమైన పదం ఫెడరల్ రిపబ్లిక్. భారతదేశం అనేది ఒక ఫెడరల్ రిపబ్లిక్, సమాఖ్య స్ఫూర్తితో కూడిన ఒక గణతంత్రం. దాని గురించి ఆయన చెప్పిన మాట ఏమంటే, భారతదేశం గురించి I want to quote without any lapses, అందుకే రాసి పెట్టుకున్నాను. Union is not a league of states, nor the states its agencies. Both the union and states are created by the constitution. Both derive their respective authority from constitution. The one is not subordinate, the authority of one is coordinate. అంటే ఈ మాట ఎంత గొప్ప మాట అంటే, సమాఖ్య స్ఫూర్తిని అంటే రాష్ట్రం కేంద్రం ఒక పరస్పరం ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో ఒకరి హితం కోసం ఒకరు, దేశ హితం కోసం పనిచేయాల్సిందే తప్ప ఒకరు పెద్ద ఒకరు చిన్న అనే భావన కరెక్ట్ కాదు, ఒకరికొకరు సబార్డినేట్ కాదు. They should coordinate with each other అనే మాట చాలా గొప్పగా చెప్పారు. ఇప్పుడు మనం ఆలోచించవలసిన సందర్భం కూడా ఏంటంటే, మీరు అన్నట్టు ముమ్మాటికి రేపు దక్షిణాదే కాదు ఇంకా ఏ ఇతర రాష్ట్రమే కానీ గొంతు నొక్కే పరిస్థితి కనుక వస్తే, డీలిమిటేషన్ ద్వారా ప్రాతినిధ్యం తగ్గించే పరిస్థితి కనుక వస్తే, మీరు అన్నట్టు అందరికంటే ముందు మేమే చొరవ తీసుకుంటాం తప్పకుండా. మీరు ఇంత మంచి ఉదాత్తమైన సందర్భంగా మంచి పాయింట్ చెప్పారు. నేనే చొరవ తీసుకుంటాను, నేనే ముందు పడతాను.
చాలామంది మాట్లాడుతుంటారు, అఫ్కోర్స్ బయట డిబేట్లు డిస్కషన్లు జరుగుతూ ఉంటాయి, ఇది బీజేపీ వల్ల ఏదో ప్రమాదం జరిగిపోతుంది, రాజ్యాంగం పోతుంది, అంబేద్కర్కు విలువ లేకుండా. అంబేద్కర్ని వాళ్ళు పంచతీర్థ చేసినారు, అంబేద్కర్ని గౌరవిస్తూనే ఉన్నారు. ఎందుకు అటువంటి అపోహ ఏర్పడుతుంది జనంలో? అంబేద్కర్ రాజ్యాంగానికి విలువ లేకుండా చేస్తున్నారు, అంబేద్కర్ భావజాలానికి విలువ లేకుండా చేస్తున్నారని ఎందుకు వస్తుంది?
స్ట్రైట్ ఫార్వర్డ్ ఒకటే అండి. ఇప్పుడు అంబేద్కర్ గారు ఆయన రాసిన రాజ్యాంగం వల్ల ఇవాళ ఒక ప్రభుత్వ వ్యవస్థలో ముఖ్యంగా చాలా పెద్ద ఎత్తున ఉపాధి కల్పనకి మనం ఆ రోజు నవరత్నాలనండి, మహారత్నాలనండి, ఆ కంపెనీల వల్ల అపారమైన అవకాశాలు వచ్చినాయి. అందులో రిజర్వేషన్స్ కూడా ఉన్నాయి. కానీ ఇవాళ కేంద్ర ప్రభుత్వం, ఇప్పుడున్న బీజేపీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏంటి? మొత్తం డిజిన్వెస్ట్మెంట్. అంటే ఎయిర్ ఇండియా పోయింది, ఇట్లా చూసుకుంటూ పోతే మీకు ఇప్పుడు వైజాగ్ స్టీల్ ప్లాంట్ కానీ ఇంకోటి కానీ పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ ఎక్కడైతే ఈరోజు ఇవాళ రిజర్వేషన్ నుండి అక్కడ ఎస్సీ ఎస్టీ సోదరులు మాత్రమే కాకుండా ఇతరులకు కూడా అవకాశాలు వచ్చినాయో, ఇతరులకు కూడా ప్రాతినిధ్యం లభించే అవకాశం వచ్చిందో, అవన్నీ మొత్తంగా పోతున్నాయి కదా.
అసలు రిజర్వేషన్ల మీద మీ మీద మీరు మంచి ఇష్యూ తీసుకొచ్చినారు. అసలు రిజర్వేషన్ల మీద మీ వైఖరి ఏంటి?
నేను అమెరికాలో చదువుకున్నానండి, కొంతకాలం చదువుకున్నాను. అక్కడ దాదాపు ఒక 6.5-7 ఏళ్ళు ఉన్నాను. భారతదేశంలో కూడా చదువుకున్నాను. భారతదేశంలో కూడా జీవితం అంతా 6.5-7 ఏళ్ళు తప్ప మిగతా జీవితం అంతా 40 ఏళ్ళు భారతదేశంలో ఉన్నా. మొదటి నుంచి రిజర్వేషన్ల విషయంలో కులాల వారీగా, ఎందుకంటే నేను నా కళ్ళతో స్వయంగా చూసింది మండల్ కమిషన్ అప్పుడు ఆనాడు జరిగిన పోరాటాలు, ఆనాడు జరిగిన కొన్ని ఆత్మ బలిదానాలు, ఇవన్నీ కూడా చూసినవాడిని దగ్గర.
మీరు ప్రో మండల్ ఉన్నారా, యాంటీ మండల్ ఉన్నారా అప్పుడు?
అదే చెప్తున్నాను, ఇంకా నాకు అప్పుడు అవగాహన కూడా లేదు. నేను అప్పుడు ఇంకా హై స్కూల్లోనో లేకపోతే ఇంటర్మీడియట్లోనో నాకు అవగాహన కూడా లేదు, ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి.
Okay, right.
కాలేజీకి మాత్రం హాలిడేస్ వచ్చినాయి, అది మాత్రం గుర్తుంది.
పాయింట్ ఏంటంటే, నాకు మొదల రిజర్వేషన్ అనేసరికి ఎవరైతే రిజర్వేషన్ లేకుండా జనరల్ కేటగిరీలో ఉండే కులాల్లో పుట్టిన పిల్లలు కానీ కుటుంబాలు కానీ వాళ్ళ ఇళ్ళలోనేమో తీవ్రమైన డిబేట్ ఉంటుంది, యాంటీ రిజర్వేషన్ డిబేట్ ఉంటుంది, వీళ్ళకి అవకాశాలు రావట్లేదు పిల్లలకి అని. అదేవిధంగా రిజర్వేషన్ వల్ల వచ్చే లాభాలు పొందే ఒకవేళ సమాజంలో ఉన్న కొన్ని కులాలు కానీ కొన్ని కుటుంబాలు కానీ ఉంటే వాళ్ళ ఇళ్ళలో మాత్రం ప్రో రిజర్వేషన్ డిబేట్ జరుగుతూ ఉంటుంది లోపల లోపల. ఈ స్పర్ధ, ఈ ఘర్షణ జరిగినప్పుడు చాలామందికి అర్థం కాదు ఏం జరుగుతుంది అని. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే సార్, ఒకసారి పుట్టిన తర్వాత ఎదగడానికి, ఇప్పుడు కేసీఆర్ గారు చెప్పిందే ఎగ్జాంపుల్, ఎదగడానికి ఎదిగే క్రమంలో విద్యలో కానీ ఉపాధిలో కానీ మనం గతంలో జరిగిన తప్పులను కనుక వాటిని సవరించి అందరికీ లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ అనేది ఒకటి క్రియేట్ చేయకపోతే ముమ్మాటికి దారుణమైన ఘాతకం చేసిన వాళ్ళం అవుతాం. ఇది నేను అమెరికాలో గ్రహించిన, అందుకే అమెరికా అని చెప్పింది. అందుకే నేను అక్కడ కూడా అఫర్మేటివ్ యాక్షన్ అనేది ఒకటి ఉంటుంది. అఫర్మేటివ్ యాక్షన్ ఏందని చెప్పి నేను కూడా స్టడీ చేసిన. అసలు మరి అమెరికా ఇంత అగ్రరాజ్యం కదా, ప్రపంచంలోనే అతి సంపన్నమైన దేశం కదా, మరి వీళ్ళు ఎట్లా సమాజంలో ఉండే అసమానతలను, అక్కడ దెబ్బతిన్న సమతుల్యతను ఎట్లా వీళ్ళు ఎట్లా బ్యాలెన్స్ స్ట్రైక్ చేసే ప్రయత్నం చేస్తున్నారు అని చాలా బలంగా అధ్యయనం చేసినాను. అవుట్ ఆఫ్ అకాడమిక్ ఇంట్రెస్ట్, నాకు వేరే ఉద్దేశం ఏం లేదు. చదివితే నాకు అందులో ఆశ్చర్యం కల్పించిన ఒక ఇదేమంటే, అఫర్మేటివ్ యాక్షన్లో భాగంగా అక్కడ ఉండే ఆఫ్రికన్ అమెరికన్స్ కానీ ఇతర మైనారిటీస్ కానీ, ఎగ్జాక్ట్లీ ఈవెన్ ఇండియన్స్ కానీ, ఎగ్జాక్ట్లీ ఏషియన్స్ కానీ చాలా చాలా ప్రొవిజన్స్ ఉన్నాయి.
ఈస్పనోస్ కానీ మిగతా వాళ్ళకి కానీ ఏషియన్స్ కానీ, 5 కేటగిరీస్కి 5 ఈక్వల్ ఇది ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ. సో
ఈవెన్ 10 మెంబర్స్ ఉండే ఎంప్లాయ్మెంట్ ఉండే చోట కూడా అఫర్మేటివ్ యాక్షన్ ఇంప్లిమెంట్ అవుతుంది.
అబ్సల్యూట్లీ. సో నేనేమంటున్నా అంటే, ప్రపంచంలోనే అతి సంపన్నమైన దేశం, అగ్రరాజ్యం, ఇవాళ ప్రపంచానికే ఇవాళ అదేమంటారు దాన్ని, అమెరికన్ డ్రీమ్ అంటారు. అక్కడ పోయి అక్కడ చదువుకోవాలి, అట్లా ఉండాలి, అట్లా.
దాని నుంచి స్ఫూర్తితోటే అంబేద్కర్ గారు కాన్స్టిట్యూషన్లో దాన్ని ముందుకు తీసుకొచ్చారు.
నా పాయింట్ అల్లా అదే. That is the oldest democracy in the world. 400 సంవత్సరాల పైచిలుకు చరిత్ర ఉన్న ఒక దేశం అమెరికా, ప్రజాస్వామ్య దేశం. We are the largest democracy. ఖచ్చితంగా భారతదేశంలో సమానత్వం అంటూ వచ్చేంత వరకు ఈ సమాజంలో, నేను ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చెప్తాను సార్, తప్పకుండా రిజర్వేషన్ ఉండాల్సిందే, అందులో రెండో చర్చ లేదు. అల్టిమేట్గా ఈ దేశం అంబేద్కర్ గారు చెప్పినట్టు ఈక్వాలిటీ అనేది రావాలంటే, లిబర్టీ కంటే ఈక్వాలిటీ ముఖ్యమైన మాట వారు ఏదైతే చెప్పినారో అది రావాలి అంటే, the only way to do that is by fighting caste with capital.